ఇక ఈ వార్తకు వస్తే ఇది HMDA ప్రభుత్వ భూమి సర్వే నంబర్ 183, 184లో అక్రమ నిర్మాణాలు పట్టించుకొని కూడా అధికారులు. చిన్న రూమ్ కడితే మా ఆర్ఐ మేడం పట్ట పట్ట కూడా కొట్టింది. నిన్న కూడా ఆర్ఐ రూమ్లో కూడా కొట్టింది మొన్న కూడా. మరి మున్సిపల్ అధికారులు, రెవెన్యూ అధికారులు పట్టించుకున్నట్టు హుడా వాళ్ళు ఎందుకు పట్టించుకుంటున్నారు నాకు అర్థం. వాడికి మేమే పోతాం ఇది చదివాక. ఇక వన్ నేషన్ న్యూస్ రాసినటువంటి వార్త ఇది. జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని సర్వే నెంబర్ 183, 184లో గల HMDAకు చెందినటువంటి ప్రభుత్వ భూమిలో యథేచ్ఛగా అక్రమ నిర్మాణాలు జోరు, అటువైపు కన్నెత్తి చూడని హుడా అధికారులు. ఇన్ని అక్రమ నిర్మాణాలు జరుగుతున్నా పట్టించుకోకపోవడంతో ఆంతర్యం ఏమిటి? HMDA అధికారులు భూ కబ్జాదారులకు సహకరిస్తున్నారనే స్థానిక ప్రజలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇది ఏమైనప్పటికీ అధికారులు నిజాయితీ పరులు అయితే వెంటనే స్పందించి అక్రమ నిర్మాణాలు తొలగించాలని, తక్షణమే భూ కబ్జాదారులపై కఠిన చర్యలు తీసుకోవాలని స్థానిక ప్రజలు కోరుతా ఉన్నారు. వ్యవస్థ న్యూస్ ఛానల్ ద్వారా మేము కూడా పూర్తి బాధ్యతగా తీసుకొని మేము కూడా హుడా ఆఫీస్కి పోయి ఏం చేయాలో అది చేస్తాము. దీని వెనుక ఎవరెవరు కూడా మాకు తెలుసు. Okay, right.